పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వాక్య పరిచర్యకు మిమ్మందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులకు దేవుని బిడ్డలారా, చాలామంది స్వామి నా కుటుంబంలో చాలా శోధనలు ఉన్నాయి, సాతానుడు పీడిస్తున్నాడు, మా కుటుంబం వేదనాభరితంగా ఉంది, మా కుటుంబాన్ని సాతానుడు పట్టి పీడిస్తున్నాడు, గలిబిలి చేస్తున్నాడు, చిందరవందర చేస్తున్నాడు అని చెప్తూ ఉంటారు. కొంతమంది అడిగే ప్రశ్న ఏంటంటే, సాతానుడికి మన మీద అధికారం ఉందా? నేను క్రైస్తవుణ్ణి, క్రీస్తు చేత కొనబడినటువంటి వాణ్ణి, క్రీస్తు యొక్క విలువ కలిగిన వెలగలిగినటువంటి రక్తము చేత నేను కొనబడినటువంటి వాడిని, సాతానుకు నా మీద అధికారం ఉందా అని ప్రశ్నిస్తుంటారు పిల్లారా. ఈ సందర్భంగా మీకు కొన్ని అతి ముఖ్యమైనటువంటి సత్యాలను తెలియజేయాలి. మొదటిది ఏమిటి అంటే, దేవుడు సర్వశక్తిమంతుడు. దేవుని శక్తి ముందు అన్నీ కూడా బలాదూర్. ఆయనకు మించిన శక్తి మరొకటి ఈ లోకంలో లేదు. రెండవది, సైతానుడికి కూడా కొన్ని శక్తులు ఉన్నాయి. ఈ లోకపు విషయాల మీద సాతానుడు కొద్దిగా అధికారాన్ని పొందుకున్నాడు. సాతానుడు కూడా శక్తిమంతుడే. ప్రారంభంలోనే ఈ రెంటికి మధ్య ఉన్న తేడాని మీకు చెప్పాలి, జాగ్రత్తగా ఆలకించండి. దేవుడు సర్వశక్తిమంతుడు. ఆయన సర్వశక్తి, ఆయనకు మించిన శక్తి మరొకటి లేదు ఈ లోకములో. రెండవది ఏమన్నా నేను, సాతానుడు శక్తిమంతుడు. సాతానుడు సర్వశక్తిమంతుడు కాడు. ఆయనకు కొన్ని శక్తులు ఉన్నాయి ఈ లోకంలో. ఎలా వచ్చినాయి? మనమే ఇచ్చాం వాడికి. ఇది మర్చిపోమాకండి, మనమే ఇచ్చాం వాడికి. ఎలాగా? మన మీద అధికారాన్ని మనమే ఇచ్చాం వాడికి. ఎలాగా? ఆదిలో దేవుని యొక్క ఆజ్ఞను ధిక్కరించి మనం సాతానుకు దాసోహం అన్నామండి. వాడు చెప్పినట్టు చేస్తామని చెప్పామండి. ఈ విషయాన్ని గురించి ప్రియులారా, యేసు ప్రభువు శోధనను పొందినప్పుడు మూడవ శోధన మత్తయి సువార్త నాలుగవ అధ్యాయంలో ఆయన ఎత్తైన శిఖరం మీదకి తీసుకుని వెళ్ళి లోకంలో ఉన్న సంపదలన్నీ చూపించి, ఇవన్నీ నావే, నన్ను ఆరాధించి నీకు ఇస్తానన్నాడు. చూడండి, సాతానుడికి శక్తి ఉంది. అవును ప్రియులకు దేవుని బిడ్డ, మొదటిది దేవుడు సర్వశక్తిమంతుడు. రెండవది సాతానుడు కూడా శక్తి ఉంది కొద్దిగా.
సాతానుడు మన మీద శక్తిని కలిగి ఉంటాడు, గలిబిలి చేస్తాడు. మూడవది ప్రియులారా, ఇది చాలా ముఖ్యమైనటువంటిది. నేను రిపీట్ చేస్తున్నా ఎందుకంటే మీరు మర మర్చిపోకూడదు ఈ విషయాలు, చాలా ముఖ్యమైనటువంటివి. మూడవది ఏమిటి అంటే, మన సొంత శక్తితో మానవులంగా సైతాను శక్తి మీద విజయాన్ని సాధించలేం. సైతాను మీద పోరాడి విజయాన్ని పొందలేం. మన సొంత శక్తితో మానవులంగా సాతాను చేత పోరాడి మనం విజయాన్ని పొందలేం. సాతాను ముందు మనం నిలబడలేం. నాలుగవది ప్రియులారా, దేవుని శక్తి ముందు సాతానుడు నిలబడలేడు. దేవుని శక్తి ముందు సాతానుడు నిలబడలేడు ఎట్టి పరిస్థితుల్లో. ఐదవది ముగింపు, అతి ముఖ్యమైనటువంటిది. ఈ దేవుని శక్తిని మన శక్తిగా మార్చుకోగలిగితే, ఈ దేవుని యొక్క బలాన్ని మన బలము చేసుకోగలిగితే సాతానుడు నీ ముందు, నీ కుటుంబం ముందు నిలబడలేడు. నేను రిపీట్ చేస్తాను, మీరు ఈ విషయాలను దయచేసి బండ గుర్తు పెట్టుకొని గుర్తు పెట్టుకోండి. మన ఆత్మీయ జీవితానికి అవి ఎంతగానో ఉపయోగకరం. మొదటిది ప్రియులారా, దేవుడు సర్వశక్తిమంతుడు, ఆయన శక్తి ముందు ఏది పనికిరాదు. రెండవది, సాతానుడు కూడా కొన్ని అధికారాలు ఉన్నాయి. కారణం, మానవుడు దానికి లొంగిపోయి దానికి అధికారాన్ని ఇచ్చాడు. మూడవది, మానవులమైన మనం మానవ మాతృలంగా సాతాను మీద పోరాడి మన స్వీయ బలము చేత, మన సొంత బలము చేత సైతాను మీద విజయాన్ని పొందలేం ప్రియులారా. మనం ఒకవేళ నా సొంత బలముతో సాతాను మీద పోరాడతానంటే రా చూసుకుందామంటే ఒక వేస్తాడు, పడిపోతాం మనం. నాలుగవది అతి ముఖ్యమైనటువంటి, దేవుని శక్తి ముందు సాతానుడు ఎందుకు పనికిరాడు? దేవుని యొక్క అద్భుత దైవ శక్తి ముందు సాతానుడు ఎందుకు పనికిరాడు? ఐదవది ముగింపు అతి ముఖ్యం. దేవుని శక్తిని మన శక్తిగా మార్చుకోగలిగితే, దేవుని యొక్క బలాన్ని మన బలముగా చేసుకోగలిగితే ప్రియులారా, సాతానుడు మన ముందు, మన కుటుంబాల ముందు నిలబడలేడు. అవును ప్రియులారా, అవును. క్రైస్తవులంగా మనం దేవుడు మనకి వాగ్దానము చేసినటువంటి ఆ ఆత్మ బలాన్ని, పరిశుద్ధాత్మ శక్తిని మనతో ఉంచుకోవాలి. చాలామంది అంటారు కదా, మీలో చాలామంది అనుకుంటారు కదా, ఈ వాక్యాన్ని బోధిస్తూ ఉండగా అనుకుంటూ ఉంటుంటారు కదా, ఏమని? సాతాను నన్ను శోధిస్తున్నాడు, నేను ఈ సాతాను తంత్రోపాయాల నుంచి బయటపడలేకపోతున్నాను, సాతాను నా కుటుంబాన్ని పట్టి పీడిస్తున్నాడు. ఆత్మ పరిశీలన చేసుకో, నీ దేవుని బలాన్ని, నీకు దేవుడు అనుగ్రహించినట్టు ఆ శక్తిని నీవు పొందుకుంటున్నావా?
లేక నీ అంతట నీవే సాతానుకు లొంగిపోయి, సాతానుకు బలైపోయి, నీ ఇతర కార్యాల ద్వారా, నీ క్రియల ద్వారా, నీ మాటల ద్వారా దానికి దాసోహమైపోయి నీవు బానిసగా మారిపోయావా? పౌలు గారు ఫిలిప్పీ పత్రికలో ఒక మాట అంటాడు, రాసుకోండి, గుర్తుపెట్టుకోండి. ఏమంటాడు పిల్లారా? ఫిలిప్పీ పత్రిక నాలుగవ అధ్యాయం పదమూడవ వచనములో, క్రీస్తు అనుగ్రహించు శక్తిచే ఎట్టి పరిస్థితినైనా ఎదుర్కొను బలము నాకున్నది. పౌలు గారు ఏమంటున్నారు? నా సొంత బలముతో నేను ఎట్లాంటి పరిస్థితినైనా ఎదుర్కొంటాను అంటున్నాడా? లేదు, no, it's not telling so. నా సొంత శక్తితో నేను సైతానును ఎదుర్కొంటాను, no no no, you cannot you cannot withstand Satan and satanic powers by our own energy, by our own power, by our own strength, my dear friends. మన సొంత బలముతో, మన సొంత శక్తితో, మన సొంత ఆ శక్తులతో సాతాను శక్తి ముందు మనం నిలబడలేం. ఇది పౌలు గారికి బాగా తెలుసు. కాబట్టి ఏమంటున్నాడు ప్రియులారా? క్రీస్తు అనుగ్రహించే శక్తితో, ఆ యేసయ్య నాకు ఇచ్చే బలముతో ఎటువంటి పరిస్థితి అయినా ఎదుర్కొనే బలం నాకుంది. నా బలం నాది కాదు, నా దేవునిది, నా ప్రభువుది, నా రక్షకునిది, నా మెస్సయ్యాది. దీనిని మనం గుర్తుపెట్టుకోవాలి ప్రియులారా. సొంత బలముతో కాదు, దేవుడిచ్చే బలముతో నేను ఎటువంటి బలాన్నైనా కానీ ఎదుర్కొంటాను. దేవుడు నాకు అనుగ్రహిస్తాడు కాబట్టి. ఈ మధ్య కాలంలో ప్రియులారా, నేను ఎక్కువగా ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయం మీద వాక్యాన్ని బోధిస్తున్నాను. ఈ సందర్భంగా మరొకసారి ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయం పదో వచనాన్ని మీ ముందు ఉంచాలనుకుంటున్నానండి. ఏమంటున్నాడండి? ఎఫెసీ పత్రిక ఆరు పదండి, ప్రభువుతో ఏకమై, చాలా ముఖ్యమండి. United with Christ, united with the Lord, not alone. ఒంటరిగా కాదండి, ఏకాకిగా కాదు, మనం ప్రభువుతో ఏకమై ఆయన మహాశక్తి ద్వారా, మన శక్తితో కాదు, ఆయన మహాశక్తి ద్వారా, ఆయన అనుగ్రహిస్తానంట శక్తి ద్వారా మీ బలమును అభివృద్ధి చేసుకోండి. We should strengthen our energy. We should strengthen our spiritual energy. We should empower ourselves with God's strength. దేవుని యొక్క బలముతో మనం మనం బలవంతులుగా మార్చుకోగలగాలి. జాగ్రత్తగా వినండి ప్రియులారా. దేవుడు మనతో లేకపోతే, సాతానుడు మనతో పోరాడుతున్నప్పుడు మనం బలహీన ఒక సున్నా అయిపోతాం మనం. We become zero. We lose the fight. We lose the warfare.
సాతానుతో పోరాటంలో మనం ఓడిపోతాం, మనం కూలిపోతాం. అందుకే పౌలు గారు ఏమంటున్నారు? దేవునితో ఏకమై, ప్రభువుతో ఏకమై ఆయన మహాశక్తి ద్వారా మీ బలాన్ని అభివృద్ధి చేసుకోండి. సైతాను టక్కరి జిత్తులను ఎదుర్కొనుటకై దేవుడు ప్రసాదించు సర్వాంగ కవచమును ధరించండి. దేవుని బలం మనకు తోడుగా ఉంటే, దేవుని శక్తి మనకు తోడుగా ఉంటే సాతానుడు తోక ముడిచి పారిపోతాడు, సాతానుడు భయపడిపోతాడు. నా అనుభవంతో చెప్తున్నాను పిల్లారా, కొన్ని కుటుంబాలలో జరిగిన మహా గొప్ప అద్భుతాల ద్వారా నేను చూడగలిగింది. భయముతో భయకంపితులై వణుకుతూ, అమ్మో మాకేదో చేస్తున్నాడు సాతానుడు, మమ్మల్ని పీడిస్తున్నాడు, మా వల్ల కాదు, సాతానుడు మా కుటుంబాన్ని నాశనము చేస్తాడు అన్నటువంటి కుటుంబాల దగ్గర నేను వెళ్ళి మోకరించి ప్రార్థన చేసి వారికి కొన్ని చిట్కాలు చెప్పాను. ప్రార్థన చేయండి, వాక్యాన్ని చదవండి, బలిపూజలో పాల్గొనండి, ప్రార్థన ఎడవమాకండి చెప్పిన తర్వాత ఒక నెల తర్వాత, పదిహేను రోజుల తర్వాత వాళ్ళు నవ్వుకుంటా వచ్చి, ఫాదర్ గారండి మాకేం కాలేదండి, మాకేం కాలేదండి, మీరు చెప్పినట్లుగా మేము ఆ దేవుని తోడుగా ఉంచుకున్నంత కాలము కూడా, దేవుని యొక్క శక్తిని మాకు తోడుగా ఉంచుకున్నంత కాలము కూడా ఆ సాతానుడు మమ్మల్ని ఏం చేయలేకపోయాడండి. ఎస్, నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని శక్తి ముందు, దేవుని యొక్క మహత్తర బలం ముందు సాతానుడు ఏమి చేయలేడండి. ఎందుకంటే ఆయన ప్రియులారా ఆ కల కలువరి బలిలో, ఆ కడరా కడ కడరాత్రి బలిలో ప్రియులారా సాతానుని ఈడ్చుకెళ్ళాడు, నాశనం చేసేశాడు. సాతానుకి ఇంకా మన మీద అధికారము లేదు, అధికారం లేదు ప్రియులకు దేవుని బిడ్డలారా. పౌలు గారు ఒకానొక సందర్భంలో ప్రియులారా ఈ విధంగా అంటాడు. ఏమిటి అంటే, ఆయనట ఆ సిలువ బలియాగములో, ఆ మహత్తర బలిలో ఏం చేశాడంటే సాతాను యొక్క కోరలు పట్టుకొని పీకేశాడు. సాతానుని పట్టి బంధించి ఈడ్చుకొని వెళ్ళాడంటండి. ఇంకెక్కడండి సాతానికి అధికారం మన మీద? వాడికి ఎప్పుడు ఉంటుందంటే మన మీద అధికారం, నీవు నీ సొంత తెలివిని వాడతావు చూడు, లోకానుసారమైనటువంటి శక్తుల దగ్గరికి వెళతావు చూడు, లోకపు వ్యక్తుల దగ్గరికి వెళతావు చూడు, అప్పుడు ఆడుకుంటాడు వాడు. లోకపు వ్యసనాల వెంట పరిగెడతావు చూడు, అప్పుడు ఆడుకుంటాడు. యేసయ్య సిలువలో చేసిందేంటి? ఆయన మహత్తర శక్తితో, ఆయన బలముతో సైతాను యొక్క కోరలు పీకి వేశాడు, సైతాను మీద యుద్ధం చేశాడు, సైతానుని అధోపాతాళానికి తొక్కి వేశాడు. కొలస్సీ పత్రిక రెండవ అధ్యాయము పదిహేనవ వచనములో, ఆ సిలువపై, ఏ సిలువపై? ఆ సిలువపై క్రీస్తు ప్రధానులను అధిపతులను నిరాయుధులను చేశాడు. ఆయుధాలు లేనటువంటి వారిగా చేసేశాడు. ఎవరు ఈ ప్రధానులు, అధికారులు? సాతాను శక్తులు. ఈ ప్రధానులు అధికారుల గురించి మరొకసారి మీకు వినిపిస్తాను. ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయము పన్నెండవ వచనములో ప్రియులారా, ఏలయన మనం పోరాడునది శరీరధారులతో కాదు, ప్రధానులతోనూ అధికారులతోనూ అంధకారపు శక్తులతోనూ మనం పోరాడుచున్నాం. అదే విషయాన్ని కొలస్సీ పత్రిక రెండవ అధ్యాయం పదిహేనవ వచనంలో కూడా పౌలు గారు ఉటంకిస్తున్నారు, మరొకసారి చెప్తున్నారు. ఏమంటున్నారు పిల్లారా? ఆ యేసయ్యట ఆ సిలువ మీద, ఆ సిలువపై ఈ ప్రధానులని, ఈ సైతాను యొక్క ప్రధానులని, ఈ సైతాను యొక్క అధికారులని నిరాయుధులను చేసి వారిని బందీలను చేసి తన విజయయాత్రలో నడిపించుకుని లాక్కొని వెళ్ళాడంటాడు బహిరంగంగా. సాతానుడు దేవుని శక్తి ముందు పారిపోతాడు. నీవు నేను చేయాల్సింది ఏమిటి అంటే, ఈ దేవుని మహత్తర శక్తిని, ఈ దేవుని యొక్క మహత్తర బలాన్ని మన బలంగా చేసుకోవాలి. ఆ పరిశుద్ధాత్మ దేవుని మనలో ఉంచుకోవాలి. ప్రియులారా, ఈ సందర్భంగా మనందరం గుర్తుపెట్టుకోవాలి, దావీదు మహారాజు గొప్ప ఉదాహరణ అండి మనందరికీ. అనుభవంతో ఆయన వ్రాసిన మాటలు, ఆయన చేసిన యుద్ధాలు, గొలియాతుడితోటి యుద్ధం, భయంకరమైనటువంటి వ్యక్తి, దేవుని యొక్క సైన్యాలని అవమానపరుస్తున్నాడు, ఎగతాళి చేస్తున్నాడు. వాళ్ళిద్దరి మధ్యలో సంభాషణ చదువుకోండి వెళ్ళి, సమూయేలు మొదటి గ్రంథంలో ఉంటది. వారిద్దరి మధ్యలో సంభాషణ ప్రియులారా, ఆ యొక్క గొలియాతుడు ఏమంటాడంటే, రా దగ్గరికి రా, నిన్ను పట్టుకొని కాకులకి గద్దలకి నిన్ను ఆహారంగా వేస్తా, నిన్ను చంపేస్తా, నిన్ను నమిలేస్తా అని ఆ యొక్క ఆ గొలియాతుడు మాట్లాడుతుంటే దావీదు పలికిన మాటలు ప్రియులారా, దావీదు పలికిన మాటలు వాక్యాన్ని చదువుకుంటే సమూయేలు మొదటి గ్రంథం పదిహేడవ అధ్యాయము నలభై వచనములో, దావీదు తన చేతికర్రను చేతబట్టుకొని ఏటి ఒడ్డు నుండి ఐదు రాళ్లను ఏరుకొని సంచిలో వేసుకుని వడిసెల తీసుకొని ఫిలిష్తీయుని వైపునకు వెళ్ళెను. ఫిలిష్తీయుడి దగ్గర ఏముందండి? కవచం ఉంది, ఐరన్, తలకి చిరస్త్రాణం ఉంది, ఎక్కడా గ్యాప్ లేదు, కాళ్లకుంది, చెప్పులున్నాయి, పెద్ద కత్తుంది, ఈట, బాకు అన్నీ ఉన్నాయి. దావీదు దగ్గర ఏమున్నాయి? చేతికర్ర, ఐదు రాళ్ళు, ఒడిశాల.
ఏం జరుగుతుందండి? ఫిలిష్తీయుడు తన బంటు డాలు మోయిచుండగా ముందుకు మెల్లమెల్లగా నడవసాగెను. దావీదును సమీపించెను. అతడు దావీదును చిన్న చూపు చూచెను. దావీదు బాలుడు, బంగారం వంటి వడలు, సుందరమైన ఆకృతి కలవాడు. ఫిలిష్తీయుడు దావీదుతో, కర్రనెత్తుకుని నా మీదకి రావడానికి నేను కుక్కననుకుంటివా? ఇట్రా, నీ కండలు కోసి ఆకాశ పక్షులకు అడవి మృగాలకు ఆహారముగా నేను వేస్తాను. గొలియాతుడు ఏమంటున్నాడు? నేను వేస్తాను, నేను చేస్తాను, నేను నిన్ను చంపుతాను అంటున్నాడు. కానీ దావీదు ఏమంటాడు తెలుసా? ఇది మనం చెయ్యాలి సాతానుతో యుద్ధంతో. ఏమంటాడు దావీదు? నీవు నీ కత్తితో ఈటెతో బాకుతో నా మీదకు వచ్చేతివి. నీ కత్తి, నీ ఈటె, నీ బాకు. కానీ నేను సైన్యములకు అధిపతి అని యావే పేరిట వచ్చుచున్నాను. ఈ మాటను రాసి పెట్టుకోండి. దావీదు ఎలా వస్తున్నాడు? సైన్యములకు అధిపతి అయిన యావే శక్తి తనలో ఉంది. Now David is not David, God is there in David. David is possessed by God. దావీదు దేవుని యొక్క ఆత్మచేత నింపబడ్డాడు, దేవుని యొక్క శక్తి చేత నింపబడ్డాడు. కాబట్టి ప్రియులారా, గొలియాతును కనబడేది ఆ చిన్న పిల్లవాడు, ఆ అందగాడు, ఆ వడలు సుందరంగా ఉన్నటువంటి ఆ సుందరుడైనటువంటి ఆ పిల్లవాడైనటువంటి దావీదు మాత్రమే. కానీ తనలో ఒక మహత్తర శక్తి ఉంది. దావీదుకు తెలుసు బాగా, దావీదుకు బాగా తెలుసు. తాను విసిరినటువంటి మొదటి రాయి ఒక్కసారి గురి తప్పితే తన ప్రాణాలు పోతాయి. దావీదుకి ఒక ఏలుతో లేపేస్తాడు. కానీ దావీదు పలికిన మాటలు, నేను సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని శక్తితో వస్తున్నాను. నీ కుటుంబంలో సమస్యలు ఉన్నాయా బిడ్డ? నీ జీవితంలో శ్రమలు ఉన్నాయా? బాధలు, కష్టాలు, అవమానాలు, నిందలు ఉన్నాయా? భయంకరమైన వేదనలు ఉన్నాయా? సాతానుడు అనారోగ్యంతో పట్టి పీడిస్తున్నాడా? ఆ సాతానుడితో ఈ రోజు చెప్పు ప్రియమైన బిడ్డ, ఏమనంటే, సాతాను, నేను నా దేవుడైనటువంటి యేసయ్య పేరిట వస్తున్నా. ప్రార్థన చెయ్యి, యేసయ్య నామాన్ని బట్టి వేడుకో. మీరు నా తండ్రిని నా నామం పేరిట ఏది అడిగినా నేను చేస్తానని పలికాడు కదా, ఆయన అడుగో, చేస్తాడో. ఆయన శక్తి నీలో ఉండాలి, ఆయన యొక్క బలం నీలో ఉండాలి. చాలా ఎంత స్పష్టంగా చెప్పాడు యేసయ్య, ఎంత స్పష్టంగా చెప్పాడు. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం ఐదవ వచనములో, ఎవడు నా యందు ఉండునో నేను ఎవని యందు ఉండునో వాడు అధికముగా ఫలిస్తాడు. ఎలయనగా నేను లేక మీరు ఏమీయూ చేయజాలరు. నేను లేకుండా మీరేం చేయలేరు. ప్రభు స్పష్టంగా చెప్తున్నాడు. అవును ప్రియులారా, ఆయన శక్తి మనలో లేకపోతే, ఆయన కృప మనలో లేకపోతే మనం ఏం చేయలేం సైతానుణ్ణి.
ఈ సందర్భంగా ప్రియులారా, మీకందరికీ కూడా మత్తయి శుభవార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై వచనములో ఈ విధంగా సెలవిస్తున్నాడు, నేను మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటాను. ఆయన తోడుగా ఉంటే మనల్ని ఎవ్వరు కూడా ఏమి చేయలేరు. దీన్ని మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి ప్రియులకు దేవుని బిడ్డలారా. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై ఏడు వచనాలు చదువుకుందాం పిల్లారా. ధనవంతుడు ఒకడు యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు. యేసు ప్రభుని అనుసరిస్తానని చెప్పాడు. అయ్యా నువ్వు ఇది ఇది చెయ్యాలయ్యా, నువ్వు నన్ను అనుసరించుతానన్నాడు. ధనవంతుడు కావటం చేత అతను వెళ్ళిపోయాడు. యేసు ప్రభు అన్నాడు, ధనవంతుడు పరలోక రాజ్యమున ప్రవేశించుట కంటే వంటే సూది బెజ్జములో దూరిపోవుట సులభతరమని చెప్పాడు యేసు ప్రభు. అది వినగానే శిష్యులకి గుండెల్లో రాయిపడింది. అమ్మో, సూది బెజ్జంలో దూరిపోవటమే సులభతరం అంటున్నాడు, పరలోక రాజ్యంలో ప్రవేశించటం కంటే మన వల్ల ఏమైంది అన్నప్పుడు యేసు ప్రభు ఒక మాట అంటాడు. అందులకు యేసు, లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనము, అందులకు యేసు, మానవులకు అది అసాధ్యము, కానీ దేవునికి సమస్తము సాధ్యమే. Praise the lord. నీకది అసాధ్యం కావచ్చు, నీ వల్ల కాకపోవచ్చు, నీ కుటుంబం సక్రమముగా ఒక దారికి రాకపోవచ్చు, కానీ యేసయ్య అంటున్నాడు, నా శక్తిని మీకు ఇస్తాను, నన్ను అడగండి, అడుగుడి మీకు వసగబడును. ఈరోజు నీ కుటుంబాన్ని నీ దేవుని సన్నిధిలో సమర్పించుకో. ఆయన శక్తి కొరకే వేడుకో. ఏ పరిశుద్ధాత్మ శక్తి అయితే భయముతో చేతగాని వాళ్ళలాగా గడగడ వణుకుచు మేడపై గదిలో తలుపులు మూసుకొని బంధించి ఉన్నారో వారిని పరిశుద్ధాత్మ దేవుడు, ఏ పరిశుద్ధాత్మ దేవుడైతే శక్తితో నింపి వారు ఎవరి ముందైతే భయపడ్డారో వారి ముందుకు వెళ్ళి బాహాటముగా ధైర్యంగా ప్రసంగించులాగా వారికి శక్తిని, ఆత్మ బలాన్ని ప్రసాదించాడో ఆ దేవుని శక్తి కొరకై వేడుకో, ఆ ఆత్మబలము కొరకై వేడుకో. నీ కుటుంబాన్ని ఎవ్వరూ తాకలేరు. నీ కుటుంబం దేవునికి చెందినటువంటిది. ఆయన నీ గృహము చుట్టూ కూడా తన యొక్క పరిశుద్ధతలను కంచెలా కాపలా వేశాడో. కానీ నీవే ఆ కంచెను తొలగించుకుంటున్నావు పాపము ద్వారా. నీవే ఆ కంచెను పట్టించుకోవటంలా దేవుని యొక్క శక్తి కొరకే ప్రార్థన చేయకుండా దేవుడేం చేస్తాడు? దారి తప్పిపోయి దేవుని సన్నిధికి రాకుండా, దేవుడంటే లెక్క లేకుండా జీవించకుండా ఆ కంచెను నీ చేతుల మీదగా నీవే తీసివేసుకుంటున్నావు. What can God do? దేవుడేం చేయగలడు నువ్వు తీసేస్తే? ఈనాడు ప్రార్థన చేసి మోకరించి దేవాన్ని కంచెను నా చుట్టూ వేయి, దేవుడి వెంటనే నీ ప్రార్థన ఆలకిస్తాడు. నీ పాపాన్ని విడిచిపెట్టు, దేవుడి నీ చుట్టూ కూడా తన దూతలను ఉంచుతాడు, తన శక్తిని నీలో ఉంచుతాడు. ప్రియ దేవుని బిడ్డ, ఏ దేవుని యొక్క శక్తి అయితే దానియేలు సింహాల గృహలో ఉండగా మోకరించి ప్రార్థన చేస్తే సింహాలను పిల్లుల్లాగా మార్చాడో ఆ దేవుని యొక్క శక్తి నీకు కూడా ఉంది.
ఆ దేవుని యొక్క మహిమ నీకు కూడా ఇచ్చాడు. నిన్ను కూడా దీవిస్తానంటున్నాడు. అడుగు, ప్రార్థన చేయి. తలల వంచి ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, ప్రేమమయుడా, సాతానుడు మా ముందు నిలవలేడయ్యా. ఎప్పుడైతే నీవు మాకు తోడుగా ఉంటావో ఎటువంటి శక్తి కూడా మా ముందు నిలబడలేదు తండ్రి. కానీ మేమే నీ శక్తిని స్వీకరించకుండా, నీ బలాన్ని స్వీకరించకుండా మా పాపములో మేము పడిపోతున్నామయ్యా. తద్వారా సాతానుకు బానిసలుగా మారిపోయి మా బ్రతుకులను నరకప్రాయం చేసుకుంటున్నాం తండ్రి. ఇక నుండైనా కానీ మా పాప జీవితాన్ని, మా రోత జీవితాన్ని విడిచిపెట్టి నీ ఆత్మచేత నింపబడి నీ ఆత్మశక్తి సంపన్నులుగా మమ్మ మార్చు తండ్రి. నీ అభిషేకాన్ని మాకివ్వయ్యా, నీ ఆత్మను మాకొసగు నాయన, నీ శక్తిని మాకొసగయ్యా. మా గృహాల చుట్టూ, మా కుటుంబాల చుట్టూ, మా జీవితాల చుట్టూ, మా బ్రతుకుల చుట్టూ నాయనా నీ దూతలను కంచెలా కాపలవి ప్రభువా. నీ రక్షణ కవచాన్ని ప్రభువ బలంగా ఉంచు నాయన. నీ శక్తితో సాతానుపై మేము విజయం సాధించి నీ కృప, నీ దీవెన మేము సమృద్ధిగా వెయ్యి రెట్లు బలాన్ని మేము పొందుకున్నాను మమ్మల్ని దీవించండి నాయన. ఈ వాక్యాన్ని ఆలకిస్తున్న బిడ్డలను దీవించండి నాయన. అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డలను నీ పరిశుద్ధ రక్తాన్ని చిలకరించి నీ పరిశుద్ధమైన హస్తాలతో తాకి స్వస్థపరచండి. కుటుంబాలలో సాతాను చేత పీడించబడుతూ వేదనతో, బాధలతో, భయముతో ఉన్నటువంటి వారికి నీ కృపను, నీ శక్తిని, నీ బలాన్ని దయచేయండి ప్రభువా. మా కొరకు ప్రార్థించండి స్వామి అని ఎవరైతే మెసేజ్లు ఉంచుతున్నారో తండ్రి, వారందరి కొరకే ప్రార్థిస్తున్నాను తండ్రి. వారికి ఉద్దేశాలను దీవించండి, వారికి తలంపులను ఆశీర్వదించండి నాయన. ఈనాడు ప్రత్యేకమైన రీతిలో ప్రభువా, వివాహం లేనటువంటి బిడ్డల కొరకై, ఉద్యోగం లేనటువంటి బిడ్డల కొరకై, గర్భఫలం లేనటువంటి బిడ్డల కొరకై, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న బిడ్డల కొరకై ప్రార్థన చేస్తుండగా వారందరిని దీవించండి. ముఖ్యంగా ఆత్మీయ పోరాటంలో అలసిపోయిన బిడ్డల కొరకే ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆత్మీయ జీవితంలో ఓడిపోతున్నాం అనుకునే బిడ్డల కొరకే ప్రార్థిస్తున్నాను తండ్రి. లేవనెత్తు తండ్రి, బలపరచు నాయన, నీ శక్తితో నింపు నాయన. మానాదుడైన యేసయ్య పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రభువు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మిమ్ము మీ కుటుంబాలను చల్లగా దీవించి ఆశీర్వదించి కాపాడుదురుగాక. God bless you. దేవుడు మిమ్ము దీవించుగాక. ఆమెన్.